స్వర అయితే బాబీకి భోజనం తినిపిస్తూ ఇలా అంటూ ఉంటుంది. బాబీ, మీ ఇంటి అడ్రస్ ఎక్కడ చెప్తావా నాకు కొంచెం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని బాబీ అయితే సరే చెప్తాను అని చెప్పి వాళ్ళ ఇంటి అడ్రస్ని అయితే బాబీ అమ్మాయి మేడంకి చెప్తాడు. ఎందుకు అమ్మాయి మేడం, నేను మీ ఇంటికి వచ్చాను కదా, మీరు కూడా మా ఇంటికి వస్తారా, ఈరోజు వెళ్దాము అని చెప్పి అంటూ ఉంటాడు. అదేం లేదు బాబీ, మీ ఇంటి అడ్రస్ తెలుసుకుంటే ఎప్పుడైనా నిన్ను చూడాలనిపిస్తే వద్దామని అని చెప్పి స్వర అంటూ ఉంటుంది. స్వర అయితే అలా అనేసాక తన మనసులో ఇలా అనుకుంటుంది, నేను ఒకసారి మీ అమ్మ మీ నాన్నల్ని కలిసి ఎందుకు నా విషయంలో ఎలా ప్రవర్తిస్తున్నారో అడుగుదామని అని చెప్పి స్వర అయితే తన మనసులో అనుకుంటుంది. తను అనుకున్నట్టుగానే తనైతే బాబీ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వాళ్ళ ఇంటిని చూసి ఏంటి బాబీ వాళ్ళు చాలా రిచ్ అనుకుంటాను, అందుకే వాళ్ళ అమ్మ ఏమో నేను బాబీకి క్లోజ్ అవుతుంటే ఆమెను ఏమైనా డబ్బులు అప్పు అడుగుతాను అనుకుందో ఏంటో అని చెప్పి స్వర అయితే అనుకుంటూ అలా వాళ్ళ ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్ని కలిసి ఎలాగైనా సరే బాబీని నన్ను దూరం చేయొద్దు అని చెప్తాను నేను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అభి అయితే ఆఫీస్కి రెడీ అవుతూ అలా బయటకు వస్తూ ఉంటాడు. ఇక స్వర లోపలికి వెళ్తూ ఉండగా ఇంతలో వెనక నుంచి ఎవరో కానీ స్వర వెనక నుండి తన భుజం మీద అయితే చేయి వేస్తారు. అది ఎవరా అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఉన్న వ్యక్తిని చూసి స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. If you like this video, please subscribe.